వచ్చినప్పుడు ఇలా చేయండి. ఓకే, అనంత విశ్వంతో డీల్ చేసుకోండి. డీల్ అంతే, ఏం లేదు, వెరీ సింపుల్. ఓకే, సో దీని పేరే మేము కర్మ విపాకము అని పెట్టాము. విపాకం అంటే డిజాల్వేషన్ అనమాట. సో ఎవరైనా జీవితంలో ఇంత పెద్ద కష్టం వచ్చినప్పుడు అటు ఇటు పరిగెట్టకుండా ధ్యానంలో కూర్చొని you can speak with universe. అనంత విశ్వం నేను ఎత్తుక్కుంటూ వస్తుంది మిత్రులారా. మళ్ళీ సంకల్ప శక్తిలో వాడకండి. మళ్ళీ కొంతమంది నా దగ్గర డబ్బులన్నీ పోయినాయి అనుకో, ఓ నా దగ్గర డబ్బులు పోయినాయి, నాకు డబ్బు రావాలి, నేను డబ్బును ప్రేమిస్తాను, డబ్బు రావాలంటే వస్తుంది, కానీ దాంతోపాటు పెద్ద ప్రమాదం వస్తుంది. ఇక్కడ కర్మను క్లియర్ చేయకుండా నువ్వు ఏం చేసినా అది నేరం అవుతుంది నీకు, అది మళ్ళీ ఇంకో సమస్య అవుతుంది. అందుకని నేను దాన్ని ప్రమోట్ చేయను. నేను దేన్ని ప్రమోట్ చేస్తానంటే ఫస్ట్ నీ బ్యాక్ ఏముందో దాన్ని క్లియర్ చేయమంట. నీకు సమస్య వచ్చిందంటే బ్యాక్ ఏదో ఉంటుంది కదా, ఆ బ్యాక్ని క్లియర్ చేయి, మొత్తం వెల్లులా వస్తుంది నీ దగ్గరికి. ఏదైనా కానీ, ఆరోగ్యం అవని, సంపదలు అవని, లేకపోతే సంబంధాలు అవని, ఏదైనా కానీ. Okay, thank you very much. ఇంకెవరైనా ఉన్నారా? క్లోజ్ చేద్దామా?
ఉమ్.